सत्यस्वरूप नामधेयस्य अस्माकं सह कुटुम्बानां संपूर्ण क्षेमधैर्य धैर्य वीर्य आयुरारोग्यैश्वर्यार्थं श्री मुक्तिरामलिंगेश्वर स्वामी संपूर्ण आयुरारोग्यैश्वर्यार्थं धनधनाखण्ड व्यापाराभिवृद्ध्यर्थं वंशाभिवृद्ध्यर्थं शम्भवे नमः।
ఓం వినాయకనే నమః.
ఓం శ్రీజయనాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణియే నమః.
ఓం ఖట్వాంగినే నమః.
గృహానంతరం దీపం త్రైలోక్యదివ్రాపం సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీప నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
సంవదంతే
వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ राज्ञा राज्ञा सह सह राज्ञा राज्ञी राज्ञा यस्मै करोति करोति यस्मै यस्मै करोति करोति ब्राह्मणो ब्राह्मण करोति करोति ब्राह्मणः ब्राह्मणस्तन्तं ब्राह्मणो ब्राह्मणस्तं तगुं राजन् राजन् तं तगुं राजन् राजन् पारयामसि पारयामसि राजन् राजन् पारयामसि पारयामसीति पारयामसि। शतमानं भवति यदा युवृजस्तदेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रति।
दो तरफ, दो तरफ रही है, दो तरफ।
ये भी है ना।
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సైకిల్ గుర్తుకు.
మా
ముందు పోయి.
Okay sir. ఇవాళ ప్రొద్దుటూరులో తెలుగుదేశం, జనసేన రెండు కూడా పొత్తులో ముందుకెళ్తున్నాయి. ఆ పొత్తులో భాగంగా మేము కడప నుంచి ఇక్కడ రావడం జరిగింది సురేష్ నాయుడు గారి యొక్క ఆహ్వానం మేరకు. ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పనికి మాలిన పరిపాలన చేతకాని దద్దమ్మ జగన్ని ఒక్కసారి నమ్మి ఓటేసి మోసపోయాం, ఓటేసి సర్వనాశనం చేసుకున్నాం రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని ప్రజలందరూ కూడా బాగా గుర్తించారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి తన యొక్క వ్యాపారం తప్ప ఈ రాష్ట్రం గురించి ఏనాడు పట్టించుకున్నాడు వాడు కాదు. పరిపాలన అసలు చేత కాదు. ఎటువంటి వ్యక్తి చేతులు రాష్ట్రం పెట్టి తప్పు చేశామని ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. అందుకే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ మాట చెప్పారు, ఈ ప్రతిపక్ష ఓటు చీలకుండా ఈ జగన్ రెడ్డిని గద్దె దింపుతామని చెప్పినటువంటి మాట మీద కట్టుబడి కంకణం కట్టుకున్నటువంటి మా నాయకుడు ఇవాళ తెలుగుదేశం జనసేన పొత్తును చూసి మన వైసీపీ పార్టీ వణికిపోతోంది. రాత్రులు నిద్రపడడం లేదు. ఆయన కళ్ళలో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరే వస్తున్నారు. కాబట్టి ఎటువంటి అనుమానం లేదు. 165 సీట్లలో విజయదుందుభి మోగించడానికి కడపలో 10కి 10 కూడా సాక్షాత్తు పులివెందులను కూడా మేము ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పొత్తులో గెలవబోతున్నామని ఆ నమ్మకం, విశ్వాసం మాకున్నాయి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ప్రజలు బటన్ నొక్కి ఈయనని రెండు బటన్లు నొక్కి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆయన ఇంటికి పోయిన తర్వాత జైలుకు పోవడానికి కూడా జగన్ రెడ్డి నువ్వు సిద్ధంగా ఉండు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి రోజు శనివారము ఈశ్వరుని ఆశీస్సులు తీసుకోవాలని, ప్రచారం మొదలు పెట్టాలని మా ఇంటి దేవుడు మునుస్వామి స్వామి ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ప్రచారం మొదలుపెట్టింది.
వచ్చినారు. ఇంకా రోజు అటు జరగండి.
ఇది శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రజలు కూడా, కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ రోజు నుంచి ప్రతిరోజు మేము ప్రచారం కార్యక్రమం డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేసుకుంటున్నాం.